ఇక ఆరోగ్యశ్రీ మూడో రోజు కూడా ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయ్యాయి. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ మూడో రోజు కూడా సేవల్ని నిలిపేశాయి ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు. ఈ మేరకు కాసేపట్లోనే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని వారు కలవబోతున్నారు. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని సీఎస్ ని కోరబోతున్నారు. మరోవైపు ఆరోగ్యశ్రీ సీఈఓ కీలక ప్రకటన చేశారు. ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాల్ని కోరామని చెప్పారు. వారు దానికి సానుకూలంగా స్పందించినట్టుగా చెప్పారు ఆరోగ్యశ్రీ సీఈఓ. తాజా డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఒకవైపు చీఫ్ సెక్రటరీని కలవడానికి హాస్పిటల్స్ ప్రయత్నిస్తున్నాయి, మరోవైపు ఆరోగ్యశ్రీ సీఈఓ మాత్రం హాస్పిటల్స్ సానుకూలంగానే స్పందించాయని చెప్తున్నారు. సో రేపటి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అక్కడ?
ఎస్, ఖచ్చితంగా గత 3 రోజులుగా ఆరోగ్యశ్రీకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నిధులు అన్నిటిని కూడా విడుదల చేయాలి అని చెప్పి స్పెషల్ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశ ఆందోళన చేస్తుంది. మొత్తం తమ ఆరోగ్యశ్రీ సేవలన్నింటిని కూడా నిలిపివేస్తూ కూడా గత 3 రోజులుగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ తాజాగా వారి నుంచి కూడా ఎమర్జెన్సీ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుంటాము, పాత కేసులతో పాటు ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త కేసులను కూడా తీసుకుంటాము, అది కూడా కేవలం ఎమర్జెన్సీ సేవలు మాత్రమే ఇవ్వగలుగుతామని ప్రకటించింది. మరోపక్క ఆరోగ్యశ్రీ సీఈఓ నుంచి కూడా కీలక ప్రకటన రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గత ఏడాది ప్రభుత్వం నుంచి 3000 కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ నిధులు ప్రైవేట్ హాస్పిటల్ ఖాతాలోకి జమ అయ్యాయి. ఈ ఏడాది ప్రారంభమయ్యాక కూడా 2 నెలల వ్యవధిలోనే 300 కోట్ల రూపాయల నిధులు వారి ఖాతాల్లోకి వెళ్ళాయి. కాబట్టి ఇప్పుడు వరకు ఆందోళన చేస్తూ ఉండడం సమంజసం కాదు. ఖచ్చితంగా తమ ఆందోళనను విరమించాలని మేము ఒక స్పెషల్ హాస్పిటల్ని కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు అని చెప్పి కూడా ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరో పక్కన ఈ యొక్క స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా సిఎస్ జవహర్ రెడ్డిని కలవడానికి గత 2 రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఇవాళ అపాయింట్మెంట్ ఇవ్వడంతో మరికొద్ది సేపట్లోనే సిఎస్ జవహర్ రెడ్డిని యొక్క నేతలు కూడా కలవనున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏవైతే పెండింగ్ లో ఉన్నటువంటి 1500 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక అదే విషయాన్ని సిఎస్ జవహర్ రెడ్డికి వివరించున్నారు. ఇప్పటికే ఏజెంట్ల నుంచి తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరిగింది. కరెంటు బిల్లులు, బెడ్డెడ్లు ఎక్కువ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇక పెండింగ్ లో నిధులు ఉంచడం వల్ల మెయింటెనెన్స్ చాలా భారంగా మారింది. చాలా మంది ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకుని నిధులను విడుదల చేయాలని కూడా కోరుతూ ఉన్నారు. అయితే ఏదైతే స్ట్రైక్ నోటీస్ ఇచ్చారో స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత 203 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా మనం ఇప్పుడే చూస్తున్నాము. ఈ యొక్క అసోసియేషన్ సభ్యులు సిఎస్ జవహర్ రెడ్డిని కలవడానికి ఇక్కడికి వచ్చారు. సో మనం వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, కలిసి వచ్చినట్టున్నారు. సో ఏమని కలిసారు, ఏమని చెప్పారు మీకు?
హాస్పిటల్ అసోసియేషన్ నేను యాక్టింగ్ ప్రెసిడెంట్ అండి. నా పేరు డాక్టర్ రమేష్.
చీఫ్ సెక్రటరీ గారిని కలవటానికి కారణం ఏంటంటే నిధులు విడుదల చేయడానికి కొంత ప్రామిస్ చేయటం జరిగింది అంతకుముందు. దాన్ని ఒకసారి మరి వారికి చెబుదామని వచ్చాము. కొంత రీసెంట్గానే టోటల్గా మాకు 1500 క్రోర్స్ డ్యూస్ ఉన్నాయి మా హాస్పిటల్స్కి. దాంట్లో 800 క్రోర్స్ అయినా మీరు ఇస్తే బాగుంటుంది హాస్పిటల్స్కి అనేది మా విన్నపం. ఆ 800 క్రోర్స్లో ఒక 200 క్రోర్సే ప్రస్తుతానికి రిలీజ్ చేయడం జరిగింది. మేము ఆ మిగిలినవి కూడా రిలీజ్ చేస్తే మేము రెజ్యూమ్ చేయడానికి మాకు అభ్యంతరం లేదు. We are eager to resume. కాకపోతే హాస్పిటల్ నిర్వహణ ఖర్చులు తట్టుకోలేని పరిస్థితుల్లో ఇది as early as possible release చేయమని నన్ను రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. చీఫ్ సెక్రటరీ గారు చాలా ఫేవరబుల్గా ఉన్నారు. చాలా త్వరగా దాన్ని మీరు చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. వారు రిలీజ్ చేస్తే మన hospital we are keen to serve అండి. As long as we get promised amounts, we are keen to serve.
Sir, ఏదైతే 203 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారో, విడుదల చేసిన తర్వాత మీ సేవలను ఆపొద్దు అని చెప్పి కూడా గవర్నమెంట్ నుంచి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ సీఈఓ కూడా ఎక్కడైనా కూడా సేవలు ఆపేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ ఉన్నారు. సో పెండింగ్ నిధులు ఇచ్చేటటువంటి అవకాశం ఉందా? మీ ఆందోళన ఇంకా కొనసాగుతుందా?
పెండింగ్ నిధులు త్వరగానే ఇస్తానని ప్రామిస్ చేశారండి. తర్వాత చాలా హాస్పిటల్స్ ఇప్పుడు ఆపిన హాస్పిటల్సే కాకుండా మా ప్రాతినిధ్యంలో లేని హాస్పిటల్ చేస్తున్నాయి. ఎమర్జెన్సీస్ కూడా మా హాస్పిటల్స్ ఏవి కూడా ఎమర్జెన్సీ స్టెబిలైజ్ చేయకుండా మేము చేయమని చెప్పట్లేదు. ఎమర్జెన్సీని స్టెబిలైజ్ చేసి నియర్ బై ఉన్న హాస్పిటల్కి పంపిస్తున్నాం తప్ప ఏ రోగి మీరు గమనిస్తే మేము ఇది మూడో రోజు మేము స్ట్రైక్ చేయటం, ఈ స్ట్రైక్ వలన ఒక ప్రాణానికి అపకారం జరిగింది. ఇంతవరకు ఎక్కడ ఒక్క చిన్న ఇది కూడా రాలేదు మా మీద. We are doctors, we want to save life, not to harm life. We are keen to resume. We are very keen to resume the services. Once secretary గారు వారు సాధ్యమైన త్వరగానే చేస్తామని చెప్పారు. ఈ తొందరగా ఇది సాల్వ్ అవుతుందనే ఆశాభావంతో ఉన్నాం. తొందరలోనే మళ్ళీ పేషెంట్స్కి సేవ చేయగలుగుతాం అనేది మా నమ్మకం.
సార్, ఇప్పుడు సిఎస్ని కూడా మీరు కలిసి వస్తున్నారు, మరి మీ స్ట్రైక్ కొనసాగిస్తున్నారా? మరి ఇక్కడితో ఆపేస్తున్నారు? మీకు హామీ ఇచ్చారని చెప్తున్నారు కదా.
మేము ఇద్దరు ప్రతినిధులే వచ్చాము. ఈ ఇద్దరు ప్రతినిధులతోనే మేము నిర్ణయం తీసుకోలేము. ఈరోజు ఒక జూమ్ మీటింగ్ పెట్టుకుని జూమ్ మీటింగ్లో మిగిలిన సభ్యులందరూ కూడా వారు చీఫ్ సెక్రటరీ ప్రామిస్ కంటే గొప్ప విషయం ఏముంటుంది, వారు చెప్పిన దాన్ని మనం తీసుకుందామని అందరూ అభిప్రాయపడితే మాత్రం మేము సర్వీస్ రెజ్యూమ్ చేస్తాం. కానీ మేమిద్దరమే నిర్ణయాలు తీసుకోలేము. నేను ప్రెసిడెంట్, వారు సెక్రటరీ. సో మీ ఇద్దరమే నిర్ణయాలు తీసుకోలేము. ఒక బాడీ ఉంది, there are 167 hospitals in ASHA. So evening Zoom meeting పెట్టిన తర్వాత దాన్ని బట్టి మేము నిర్ణయం తీసుకుంటాం.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక సిఎస్ని కలిసి వచ్చిన తర్వాత మాకు ఈ యొక్క పెండింగ్ నిధులు అన్నిటిని కూడా విడుదల చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. సో ఈ హామీ మీద ఇప్పుడు వెళ్ళి వెంటనే జూమ్ మీటింగ్ నిర్వహించి జూమ్ మీటింగ్ తర్వాత సభ్యులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాము. ఇప్పటి వరకు మా వల్ల ఎక్కడా కూడా ఏ పేషెంట్కి ఇబ్బంది కలగలేదు, కానీ నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఆసుపత్రి యాజమాన్యం తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మేము సిఎస్ ముందు పెట్టడం జరిగింది. సో మాకు సానుకూలంగా స్పందించారు కాబట్టి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుని ప్రకటన తెలియజేస్తామని కూడా చెప్తూ ఉన్నారు.
Right, thank you Kranti.